Welcome to NML news channel. Shri RK mother and child hospital మూడవ వార్షికోత్సవంలో అడుగుపెట్టడం శుభసూచకమని, పుట్టే బిడ్డ తల్లి కోసం చేస్తున్న సేవలు అమూల్యమని ముఖ్య అతిథిగా పాల్గొన్న సుడా చైర్మన్ రవికుమార్ అన్నారు. మదర్ వెల్ సెషన్ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడుతూ, తక్కువ బరువుతో పుట్టే పిల్లల కోసం ప్రత్యేక ఎన్ఐసి లెవెల్ ఫ్లోర్ను ప్రవేశపెట్టడం ఆనందదాయకమని, ఇటువంటి ఆధునికత మెట్రోపాలిక్ నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని, ఇప్పుడు శ్రీకాకుళంలో కూడా ఆర్కే హాస్పిటల్లో అందుబాటులోకి తేవటం హర్షణీయమన్నారు.
ఈ సిజేరియన్ లేకుండా, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఇందులో వాళ్ళకి రెవెన్యూ ఆదాయం తగ్గినా కానీ ప్రజలు బాగుండాలన్న మంచి ఉద్దేశంతో ఈ పని చేయడం నిజంగా చాలా గర్వకారణం. Really hats off to you, doctor గారు. ఇంకా ఇలా దినదిన అభివృద్ధి చెందుతూ
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు సుడా చైర్మన్ శ్రీ కొరికాన రవికుమార్ గారికి శ్రీఆర్కే హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపున, మా డాక్టర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ మా హాస్పిటల్ని, మా సేవల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మా mother CRK mother and child care hospital second anniversary జరుపుకుంటుంది. ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న రవికుమార్ గారు, సుడా చైర్మన్ గారిని పిలవడం జరిగింది. ఆయన రావడం మాకు చాలా సంతోషం కలిగించింది. సో మీరు చేస్తున్న పనుల్ని, తర్వాత మమ్మల్ని అభినందించడానికి వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Thank you sir, thank you అండి.
మీరు మాట్లాడండి.
అందరికీ.